అనే
ఇది ఏం కూర? ఇది ఏమాకు? ఇది
పిండి కూర.
పిండి కూర ఆకంట. ఇది ఒక రకం. ఇది కూడా చేసుకుంటారు అంట, ఒక కూర చేసుకుంటారు. ఇదేమాకవా? గొగ్గెల కూర.
దొగ్గల కూర, దొగ్గల కూర.
డొగ్గెలాకు. ఇది డొగ్గెల కూరనట. ఇదో రకంగా ఉన్నది. ఇంకో రకం ఏంటిది అది? గునుక పువ్వు. గునుక పువ్వు ఆకేది. ఇదేమి ఆకో తెలుసా? మీరు ఎప్పుడు చూసే ఆకే. దీని పేరేంటో తెలుసు కదా? తెలిస్తే చెప్పండి. ఇక నేను కూడా చెప్పేదాకా ఊరుకునేటట్లేదు కదా మీరు. ఇది గునుక పువ్వు. మనం బతుకమ్మ చెట్ల బతుకమ్మ పువ్వు వేస్తాం కదా, గునుకాకు, గునుక పువ్వు. ఇది గునుకాకు. ఇది కూర అనుకుంటారట. ఇది గొగ్గెలాక, డొగ్గెల కూరనట.
దొగ్గల కూర.
ఇది వెరైటీ ఉంది పువ్వు ఇట్లా. ఇది కూర అనుకుంటారంట. ఇది పిండి పిండి కూరాకు.
పిండి కూర.
ఇది కూర అంటారు.
కడుపుల మీద పెట్టుకుంటారు సంక్రాంతి నాడు.
కడపల మీద పెట్టుకునే పువ్వు ఉంటుంది కదా సంక్రాంతి రోజు, అగో అదంట.
కూర.
నిన్న ఒకటి పొనగంటి కూర. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆకులన్నీ తింటే మన లోపల ఉన్నటువంటి పురుగులన్నీ బయటకు వెళ్తాయంట, ఆరోగ్యంగా ఉంటారు. అందుకనే ఆకుకూరలు బాగా తినండి, ఆరోగ్యానికి మంచిదండి. అర్థం చేసుకొని ఆరగించండి.
గట్టిగా ఉంటారు.
గట్టిగా ఉంటారంట మంచిగా తింటే. ఈ ఆకులు తింటే గట్టిగా ఉంటారంట. ఇదేమో ఆకు ఉండేది.
అదే ఆకుర.
తోటకూర.
కోడిజుట్టు కూర.
ఆ?
కోడిజుట్టు కూర.
కోడి జుట్టు కూర అంటారు. ఇది పచ్చకూర అంటాం మేమైతే. ఇవన్నీ అన్నమాట ఈ ఆకులు. ఇవన్నీ కూడా మామూలుగా మనకు ఫ్రీగా దొరుకుతాయి అన్నమాట. ఈ పొలం గట్లకు, పొలం మడ్లల్లా వర్షం పడిన తర్వాత వచ్చేటి అన్ని ఆకులు. అన్ని ఆకులు తినాలి. ఆవులు మేసినట్టు మేసేయాలి, బాగుంటుంది. ఓకేనండి. Please subscribe, like, share, subscribe.